Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ దిన దేవుని వాగ్దానము అనే ఒక కార్యక్రమంలోనికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిదినం ప్రభు తన కృపచేత తన వాత్సల్యత చూపి మరొక దినాన్ని మనకిచ్చి ఇస్తూ ఉండగా ప్రభు మనకిచ్చిన ఈ దినాన్ని బట్టి దేవుని సన్నిధిలో మరి కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ ప్రార్థనతో దేవుని సముఖముతో ఈ దినాన్ని ప్రారంభించున్నారా? తప్పక దేవుని స్తుతించు వారముగా, ప్రతి వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకునే వారముగా, వాగ్దాన ఫలం మనం అనుభవిస్తూ అనేకులకు మాదిరికరంగా ఉండాలి అని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ఈ దినమున ప్రభు మరొక వాగ్దానంతో మన మధ్యకు వస్తూ ఉండగా చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనములో నుండి, మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు అని ఈ దినమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయమున ఏ దుఃఖముతో నువ్వు ప్రారంభించి ఉన్నావో, ఏ కలవరాలతో ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నావో, ఏ కన్నీరు వేదనతో ఈ దినమును ప్రారంభించి ఉన్నావో ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను ఎంతగానో ప్రేమించి నిన్ను తన వాక్కు చేత ధైర్యపరిచి తన సన్నిధిలో నూతన బలముతో నింపేందుకు ఈ ఉదయకాల సమయంలో నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. నీవు ఎటువంటి వేదనతో ఉన్నా, ఎటువంటి భారమైన పరిస్థితులను నువ్వు అనుభవిస్తూ ఉన్నా, అది ఎటువంటి అనారోగ్యమైన ఆర్థికమైన పరిస్థితి అయినా, ఏ రకమైన ఇరుకులు ఇబ్బందులు వ్యతిరేకమైన పరిస్థితులైనా ప్రభు నిన్ను చూస్తూ ఉన్నాడు. ప్రతి పరిస్థితిలో నుంచి నిన్ను లేవనెత్తేందుకు, నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలిపేందుకు నీ దేవుడు సర్వశక్తిగల దేవుడని, ఆయన మాట తప్పని దేవుడని, ఆయన సన్నిధిలో నీవు నిలిచి ఆయన యందు ఆనందిస్తే ఆయన తప్పక నిన్ను ఆనందింపజేసే దేవుడని ఈ ఉదయకాల సమయాన్ని నీకు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు నీవు ఆనందించు. ఇంతవరకు ఎవరి యందు ఆనందించి ఉన్నావో, దేని యందు నీవు ఆనందిస్తూ ఉన్నావో, ఇహ సంబంధమైన వాటి యందు, ఈ లోకము యందు, లోక సంబంధమైన మరి పద్ధతుల యందు, మనుషుల యందు నీవు ఆనందిస్తూ నీ యొక్క సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉన్నావేమో. ప్రభు ఈ ఉదయకాల సమయం నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఈ లోకము దాని ఆశయం గతించును గాని నా మాటలు నిరంతరం నిలిచిండునని దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. దేవుని యందు, దేవుని వాగ్దానమందు, దేవుని మాట యందు ఆనందించడం నువ్వు ప్రారంభించు. దేవుడు తన నూతనమైన కృపతో నిన్ను నింపేందుకు, నూతనమైన కార్యాలు నీ ఎడల జరిగించేందుకు, తన బల ప్రభావం నీ ఎడల కనపరిచేందుకు నీ యొద్దకు తన వాగ్దానం ద్వారా వచ్చి ఉన్నాడు. మరి దేని యందు దుఃఖిస్తూ ఈ దినాన్ని నువ్వు ప్రారంభించి ఉన్నావో దేవుని వైపు చూడు, ఆయన యందు సంతోషించు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ప్రతి వాగ్దానం నెరవేర్చి మనల్ని స్థిరపరచుటకు మరి ఆయన సర్వశక్తి గల దేవుడు అని విశ్వాసముతో నమ్మికతో దేవుని వాగ్దానమందు నీవు నిలబడి ఉంటే ఈ దినమంతయు నీకు ఆనందము సంతోషము కలగజేసి నూతనమైన కృపతో నిన్ను నింపనై ఉన్నాడు. ఆయన బలమును నీకు ధరింపజేయనై ఉన్నాడు. కనుక ఈ వాగ్దానం నీ పట్ల నెరవేర్చబడినట్లుగా కళ్ళు మూసుకున్నట్లయితే నీ కొరకు ప్రార్థన.
తండ్రి, నీకే స్తోత్రం యేసయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియులను మీరు దర్శించిన నీ వాక్కును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో ప్రభు, నీ యందు ఆనందించుట వలన నూతన బలము పొందుతామని నీ వాక్కు తెలియజేస్తుందయ్యా. మీరు దుఃఖపడకుడి అని నీ బిడ్డలతో మీరు మాట్లాడిన వాక్కును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ బిడ్డలు ఏ కలవరాల్లో ఉన్నారు, ఏ వేదనతో ఉన్నారు, ఏ రకమైన సమస్యలో, ఏ రకమైన ఇబ్బందుల్లో, ఇరుకుల్లో నలిగిపోతూ ఉన్నారు. ఇదిగో ప్రభు, ఈ ఉదయకాల సమయమున నీ వాక్కు, నీ వాగ్దానం ద్వారా వారికి గొప్ప విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తూ ఉన్నాను. నీ అందు ఆనందించుట ప్రతి బిడ్డకి నేర్పించండి అయ్యా. నీ అందు ఆనందించుట వలన వారు బలమొందునట్లుగా సహాయం దయచేయమని అడుగుచున్నాను. కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము కలుగును గాక, ఆరోగ్యము కలుగును గాక, సమృద్ధి కలుగును గాక అని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ దినముననే ఇదిగో ప్రభు, నీ బిడ్డలు వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో, వారి ప్రతి ఆలోచనలో నీ హస్తం వారికి తోడే ఉండి నడిపించండి. ఇదిగో ఈ దినముననే ఈ మాటలు వింటున్న బిడ్డలు ప్రభా, వారు ఆదరించబడాలి ప్రభా, నీకు అతి సమీపంగా రావాలి. ఇదిగో నీ అందు ఆనందించడం వలన వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చూసినట్లుగా, రక్షణ కార్యం వారి యందు జరుగునట్లుగా సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఉద్యోగముల యందు, వివాహముల యందు, గర్భఫలాల యందు నీ కార్యం జరిగించండి. యవ్వన బిడ్డల్ని స్వాధీనంలో తీసుకోండి ప్రభా. వారు రాస్తూ రాయబోతున్న ఎగ్జామ్స్ పట్ల కృప చూపండి. జ్ఞానము, జ్ఞాపక శక్తి వారికి దయచేసి వారిని నడిపించమని ప్రార్థిస్తున్న. ప్రస్తుత పరిస్థితుల నుండి నీ బిడ్డలందరికీ గొప్ప విడుదల కలుగును గాక. ఇది ఇహపర సంబంధమైన దీవెనలు, ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరు పొందుకున్నట్లుగా, నీ పనుల్లో, పరిచర్యలో నీ దైవదాసులందరికీ నూతన బలము కలిగినట్లుగా ఈ దినమున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. అందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటూ ఉన్నారో నీ నామంలో వారిని నూతనమైన కృపలతో నింపి నడిపించమని వేడుచు ప్రార్థిస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు ఈ దినమంతయు తన వాగ్దానం మీ పట్ల నెరవేర్చి నడిపించునుగాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేయండి. మీరు మరింతగా మరి బలమైన కార్యాలు దేవుని యందు చూడాలని మీ నిమిత్తమే ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క ప్రార్థన అవసరతలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీ కొరకు మేము ప్రార్థిస్తాం. దేవుని కృప ఈ దినమంతా మీకు తోడే ఉండి నడిపించునుగాక.